ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డల జీవితంలో ఒక గొప్ప మార్పుని తీసుకురాబోతున్నారండి. ఈ సందేశం విన్న ప్రతి బిడ్డ జీవితంలో కూడా ఒక గొప్ప మార్పు అనేది వస్తుంది. అయితే అంత గొప్ప మార్పు బాబాగారు ఎలా తీసుకురావాలనుకుంటున్నారు, అసలు తన బిడ్డలతో ఏం చెప్పాలనుకుంటున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, జైలు లాంటి నీ జీవితం నుంచి నిన్ను బయటపడేస్తానమ్మా, అశ్రద్ధ చేయకుండా వెంటనే విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎవరైతే వారి జీవితాన్ని ఒక నరకప్రాయంగా భావిస్తూ ఉన్నారో అలాంటి బిడ్డలందరి గురించి ఈరోజు బాబాగారి సందేశాన్ని తీసుకువచ్చారు. వారు ఎప్పటి నుంచో బాబాగారిని వేడుకుంటూ ఉండి ఉండవచ్చు. బాబా నాకు ఈ జీవితాన్ని మార్చు, నాకు సంతోషాన్ని ఇవ్వు, నాకు ఆనందాన్ని ఇవ్వని బాబాగారి దగ్గర మొరపెట్టుకుంటూ ఉండవచ్చు. అలాంటి బిడ్డలందరి కష్టం కూడా ఈరోజు తీరబోతూ ఉంది. వాళ్ళందరిపైన బాబాగారు ఒక చల్లని చూపుతో ఆ తండ్రి యొక్క ఆశీస్సులు అందిస్తూ ఉన్నారండి. అయితే ఈరోజు బాబాగారు అలాంటి బిడ్డలను ఉద్దేశించి ఏం చెప్పబోతున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందాం. మన బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ తండ్రి మాటలలో వింటే మనకు అదొక సంతృప్తి అండి, అదొక ఆత్మ సంతృప్తి, అదొక ధైర్యం. బాబాగారు అతి త్వరగా నా దగ్గరకు వస్తారు, నా కష్టాలన్నీ నెరవేరుస్తారు, నాకు ఒక మంచి జీవితాన్ని ఇస్తారు, దీంట్లో ఎలాంటి సందేహం లేదు, నా బాబా నాతోనే ఉన్నారనేటువంటి ఒక ధైర్యం తన బిడ్డలందరికీ వస్తుంది. నిజమే కదా అండి. బాబాగారి సందేశం వింటూ ఉంటే ఆ తండ్రి చెప్పే మాటలతో ఏదో ఒక తెలియని కొత్త ధైర్యం, ఇప్పుడే మన సమస్యలన్నీ ఒక్కొక్కటిగా మన నుంచి దూరం అయిపోతూ ఉన్నట్టు, మనకు ఎనలేని సంతోషం మన మనసులో గూడు కట్టుకుంటున్నట్టు మనకు అనిపిస్తూనే ఉంటుంది. ఎవరైతే శ్రద్ధగా బాబాగారి మాట వింటూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇలాంటి భావనే కలుగుతుందని నా అభిప్రాయం అండి. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డల గురించి ఏం చెప్తున్నారో విందామండి. తల్లి, ఇప్పుడే ఇది వినమ్మా, నీ జీవితాన్ని బంగారంలా చేస్తాను. ఈ తండ్రిపై నమ్మకం ఉంచి వెంటనే ఇది విను. చూడమ్మా, నువ్వు ఎప్పుడూ బాధపడకూడదు, ఎందుకంటే నేనెప్పుడూ నీతోనే ఉన్నాను బిడ్డా. నన్ను దాటి ఒక్క అడుగు కూడా నువ్వు ముందుకు వెయ్యలేవు. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. నేను నీ కోరికలు, సమస్యలను అన్నీ గుర్తుపెట్టుకుని మరీ నెరవేరుస్తాను తల్లి.
ఎవరైతే నన్ను నమ్మి వారి మనసును నా పాదాల వద్ద వదిలేస్తారో వారు కోరిన ప్రతీదీ నేను వెంటనే తీరుస్తాను. నిజమైన భక్తితో నన్ను ప్రార్థించు. ఆ భక్తికి నేను నీకు కాపలాగా ఉంటానమ్మా. నా బిడ్డ బాధ్యతలన్నీ నేను ఆనందంగా స్వీకరిస్తాను. సంతోషంగా నీ జీవితాన్ని నువ్వు గడుపు. కష్టాలతో నీకు సంబంధం లేదు బిడ్డ. దేని గురించి ఆలోచించకు. నేనున్నాను కదా తల్లి. నీ ప్రతి ఒక్క సమస్యను నాకు అప్పగించు. వాటితో నీకు పని లేదు. నువ్వు ఏ పనైతే చేయాలనుకుంటూ ఉన్నావో ఆనందంగా ఆ పని చేసుకుంటూ ముందుకు వెళ్ళిపో. అందులో తప్పకుండా నీకు విజయం వస్తుంది బిడ్డ. నీ కష్టాలను మోయడానికి నేను కష్టపడటం లేదు తల్లి, బాధపడటం లేదు కూడా. చాలా ఆనందంగా వాటిని స్వీకరిస్తున్నాను. ఎందుకంటే నా బిడ్డల సంతోషం కంటే ఇక ఏదీ కూడా నాకు ఎక్కువ కాదు. వారు ఆనందంగా ఉంటే రెట్టింపు ఆనందాన్ని నేను పొందుతాను. ఆ ఆనందంలో నాకు కష్టాలు ఏవీ గుర్తురావు. మరి బాబా, నేను ఎంతో కష్టపడుతున్నాను, మరి ఆ కష్టాలను మీకివ్వమంటున్నారేంటి? మీరు కష్టపడుతూ ఉంటే నేను ఎలా చూడగలను? మీరు బాధపడుతూ ఉంటే నేను భరించగలనా తండ్రి? మీరొక్కరేనా నన్ను బిడ్డ అనుకునేది? నాకు కూడా ఉంటుంది కదా మీరు నా తండ్రి అని. మరి బిడ్డలు తల్లిదండ్రులకు ఆపద వస్తే ఎలా సంతోషంగా ఉండగలరు అని ఎంతో ప్రేమగా నా గురించి ఆలోచిస్తున్నావా తల్లి? చూడమ్మా, ఈ కష్టాలే కాదు, ప్రపంచంలో ఉన్న సమస్త కష్టాలన్నీ నాకొచ్చినా నేను వాటిని భరించగలను. ఎందుకో తెలుసా? నా బిడ్డలు నాపై చూపే ప్రేమ ముందు, భక్తి శ్రద్ధల ముందు ఇవి ఏమీ కూడా నన్నేమీ చేయలేవు తల్లి. అందుకే చెబుతున్నాను, నీ ప్రతి సమస్య, ప్రతి కష్టం నా పాదాల దగ్గర వదిలేసాయి. ఎక్కువ భారాన్ని నువ్వు మోయలేవు తల్లి. వాటి గురించి నువ్వేమీ ఆలోచించకు. సంతోషంగా నా పాదాల ముందు పెట్టు. వాటన్నింటినీ నేను తీరుస్తాను బిడ్డ. నీ కష్టాలను తీర్చి, సమస్యలను తీర్చి, నీ కోరికలన్నీ నెరవేర్చి నువ్వు నీ కుటుంబంతో పాటు సంతోషంగా ఉండేలా నేను చూసుకుంటాను. అర్థమైందా? చూడు తల్లి, నేను ఎప్పుడూ కూడా నీ భక్తి శ్రద్ధలకు బందీనే. కొంచెం ప్రేమ చూపిస్తే చాలు, నీ వెంటే నడుస్తాను. నువ్వు నన్ను మర్చిపోయినా నేను మాత్రం నిన్ను మర్చిపోను బిడ్డ. కష్టాలలో ఉన్న బిడ్డలను అస్సలు వదలను. వారు నన్ను ఏదైతే కోరారో, నా దగ్గర ఏ ప్రార్థనలైతే పెట్టారో వాటన్నింటినీ నెరవేర్చి వారి మొహంలో సంతోషాన్ని చూసిన దాకా నేను నిద్రపోను.
బిడ్డ, నీకు ఎంత కష్టం వచ్చినా బాధ వచ్చినా సరే నిరుత్సాహపడకుండా అన్నింటినీ నాకు అప్పగించు. మిగతా ఆట నేను చూసుకుంటాను తల్లి. జైలు లాంటి నీ జీవితాన్ని ఆనందంగా మారుస్తాను. చూడమ్మా, ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో నువ్వు ఒకసారి ఆలోచించావా తల్లి? బంగారం లాంటి నీ జీవితాన్ని జైలులాగా నువ్వు భావిస్తూ ఉన్నావు. అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో తెలుసా బిడ్డ? నీ ఆలోచనల వల్లే. నువ్వు ఉన్నదానికంటే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావు. వచ్చిన కష్టం కంటే ఇంకా పెద్దదిగా ఆలోచిస్తూ ఉంటావు. అలా ఎప్పుడైతే నువ్వు ఆలోచిస్తూ ఉంటావో నీ జీవితం నీకు జైలులాగానే కనిపిస్తుంది తల్లి. ఒక్కసారి ఆ ఆలోచనలను పక్కన పెట్టి నీ బాబా నీకు ఏం ప్రసాదించారో చూడు. ఒక్కసారి నీ చుట్టూ గమనించమ్మా, ఎంత అద్భుతమైనటువంటి జీవితాన్ని నేను నీకు ప్రసాదించానో అర్థమవుతుంది. నువ్వు దానిని చూడకుండా ఎప్పుడో జరగబోయే దానినో లేదంటే జరిగిపోయిన దానినో గురించి ఇంకా ఆలోచిస్తూ ఉన్నావు. వాటి నుంచి బయటికి రా బిడ్డ. నీకు ఈ భగవంతుడు ఏమి ప్రసాదించాడో ఒక్కసారి గమనించు. నీ చుట్టూ చూడు, నీకే అర్థమవుతుంది ఎంత గొప్ప జీవితం నీకు లభించిందో. ఈ ప్రపంచంలోనే శ్రేష్టమైన మానవ జీవితాన్ని నువ్వు పొందావు తల్లి. ఇంతకంటే అదృష్టం ఉంటుందా బిడ్డ? నువ్వు గమనించావా నోరు లేని జీవాలు ఎన్ని ఉన్నాయో? అవి వాటికి బాధ కలిగినా చెప్పుకోలేవు, సంతోషం వచ్చినా పంచుకోలేవు. కానీ నీకు నేను ఆ పరిస్థితి ఇవ్వలేదమ్మా. నీ కష్టాన్ని కానీ సంతోషాన్ని కానీ పంచుకోవడానికి నీకొక కుటుంబాన్ని ఇచ్చాను, వ్యక్తపరచడానికి నీకు మాటలిచ్చాను. కానీ నువ్వు ఏవీ ఆలోచించకుండా ఏదో కష్టం వచ్చిందని బాధపడుతూ ఉన్నావు బిడ్డ. ఎప్పుడూ అలా చెయ్యనని నాకు మాట ఇవ్వు. నేనున్నాను కదా తల్లి, కష్టం వస్తే అలానే వదిలేస్తానా? దాని నుంచి నిన్ను బయటకు తీసుకురానా? నీ నుంచి వాటిని దూరంగా విసిరి పడేస్తాను. వాటి గురించి నువ్వు పట్టించుకోకు బిడ్డ, నేనున్నాను కదా. సాయి బిడ్డవి నువ్వు, విజయం సాధించడానికి పుట్టిన సాయి బిడ్డవి నువ్వు. నువ్వు ఇలా నిరుత్సాహపడిపోతే ఎలా చెప్పు? ధైర్యంగా ఉండమ్మా. నీ భుజంపై చెయ్యి వేసి నేను ఎప్పుడూ నీతోనే నడుస్తూ ఉంటాను. నా బిడ్డకి ఏ ప్రమాదం రాకుండా నేను దగ్గరుండి కాపలా కాస్తూ ఉంటాను. నీ ప్రతి పనిలో నువ్వు విజయం సాధిస్తూ ఉంటే ఆ విజయాన్ని చూసి నువ్వు ఎంత సంతోషిస్తావో అంతకంటే రెట్టింపు ఆనందాన్ని నేను పొందుతాను. నీ బాబా నీతోనే ఉన్నాడన్న విషయాన్ని గ్రహించు. నీ చుట్టూనే ఒక రక్షణ కవచం ఏర్పరిచున్నారన్న విషయాన్ని గ్రహించు. ఇక ఎప్పుడూ కూడా దేని గురించి నువ్వు బాధపడవు. కాబట్టి ఈ క్షణం నుంచి నీకు ఎన్ని కష్టాలొచ్చినా, ఎంత దిగులు ఉన్నా అవన్నీ నా పాదాల దగ్గర వదిలి నువ్వు ప్రశాంతంగా ఉండు తల్లి.
ఒకవేళ నువ్వు అలా చేయకుంటే ప్రతి క్షణం నువ్వు వాటిని తలుచుకుని బాధపడుతూ భయపడుతూ ఉంటావు. అలాంటి జీవితం నీకొద్దమ్మా. నువ్వు సంతోషంగా ఉండాలి, ఆనందంగా గడపాలి. అందుకే ఈ జీవితాన్ని నీకు ప్రసాదించి భూమిపైకి పంపాను. అలాంటి సమయంలో నీకు ఏం చేయాలో అర్థం కాక అలానే అయోమయంలో ఉండిపోతావు తల్లి. ఎప్పుడైతే నువ్వు జరిగిపోయిన దాని గురించి, జరగాల్సిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటావో ఆ సమయంలో అసలు అవన్నీ నీకు అవసరమా తల్లి? లేదు కదా. కాబట్టి అన్నింటినీ నాకు అప్పగించు. ఒక్క విషయం చెప్పు బిడ్డా, అసలు నీ అనవసరమైన ఆలోచనలు ఎందుకు? దేని గురించి నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు? నీ భవిష్యత్తు గురించేనా? దాని గురించి అస్సలు దిగులు పడకు. నీ భవిష్యత్తు గురించే అయితే అస్సలు దిగులు పడకు తల్లి. ఎందుకో తెలుసా? ఇప్పుడున్న నీ జీవితాన్ని మార్చి నీ భవిష్యత్తును బంగారుమయం నేను చేస్తాను, సరేనా? నువ్వు ఇప్పుడు ఇలా ఆలోచించి బాధపడటం వలన నీ కుటుంబం కూడా ఎంతో బాధపడుతుందని తెలుసుకో. ప్రతి క్షణం ధైర్యంగా ఉండు. నాపై పూర్తి నమ్మకాన్ని పెంచుకో. క్షణంలో నీ ధైర్యం రెట్టింపు అవుతుంది తల్లి. నా బాబా నాతోనే ఉన్నారు, నాకు మంచే చేస్తారని నమ్ము బిడ్డ. ఆ నమ్మకమే నీలో ఉన్న ధైర్యాన్ని రెట్టింపు చేస్తుంది. అనవసరమైన ఒక విషయాన్ని మనసులో ఉంచుకొని పదే పదే దానిని గుర్తు చేసుకుంటూ నీలో నువ్వే కుమిలిపోతూ ఉన్నావు. ఆ విషయం ఇతరులకు చెప్పాలన్నా భయమే, జరిగేది భయమే, తరువాత ఏం జరగబోతోందన్న భయం. ఏదైనా ప్రయత్నించాలన్నా సరే దాన్ని భయంతోనే ఆలోచిస్తూ ఉన్నావు బిడ్డ. నువ్వు ప్రయత్నిస్తేనే కదా అది సాధ్యపడుతుందో లేదో తెలిసేది. అసలు ప్రయత్నించకుండా ఆగిపోతే నువ్వు సాధించేది కూడా సాధించలేకుండా పోతావమ్మా. ఇలా ప్రతి క్షణం భయపడుతుంటే ఎలా చెప్పు తల్లి? సాయి బిడ్డ భయపడవచ్చా? ముందు నువ్వు ఆ భయాన్ని విడిచిపెట్టేసే. నీ విజయాన్ని భయంతోనే మొదలుపెట్టు. భయంపై గెలువు బిడ్డ. అప్పుడు అన్నీ నీ సొంతమవుతాయని తెలుసుకో. భయపడితే ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేవమ్మా. ధైర్యంగా నడిచి చూడు, ఎలాంటి జీవితం నీకు సొంతమవుతుందో నీకే అర్థమవుతుంది. చూడు తల్లి, జీవితం అనే పుస్తకాన్ని చూసి భయపడకు. ఒక్కసారి ఆ పుస్తకాన్ని తెరిచి చూడమ్మా. ఒక్కసారి చదివి చూడు తల్లి, నువ్వే ఆనందిస్తావు. ఎంత అద్భుతమైన పుస్తకమో తెలుసా నీ జీవితం. నువ్వు దానిని మూసేసి కూర్చొని బాధపడుతూ ఉన్నావు. నీ జీవితం అనే పుస్తకంలో ఎంత ఆనందం ఉందో తెలుసా బిడ్డా? నువ్వు భయపడేంతగా ఆ పుస్తకంలో ఏమీ లేదు తల్లి.
నువ్వు ఆనందంగా ఉండాలని ఆ పుస్తకాన్ని నేనే రాశాను. ఒక్కసారి చదువు, ఒకే ఒక్కసారి చదువు బిడ్డ, నీకే అర్థమవుతుంది. నన్నే నమ్ముకున్న నా బిడ్డలకు అసలు నేను చెడు ఎలా జరగనిస్తాను చెప్పమ్మా. నీకు ఇప్పుడు వచ్చిన చిన్న చిన్న కష్టాలు నువ్వు నీ జీవితంలో ఎలా ఉండాలో నేర్పిస్తాయి. ఇక నీ భయాన్ని విడిచిపెట్టు బిడ్డా, నువ్వు కోరిన జీవితం నీకు దక్కుతుంది. నమ్మకంతో ఉండు. నీ సాయి మాటలన్నీ నిజమవుతాయి తల్లి. నేను నిజం చేసి చూపుతాను. నీకు అంతా మంచే జరిగేలా చేస్తాను. ఎంతో చిన్న పిల్లల మనసు తల్లి నీది. అంత మంచి మనసుకు చెడు ఎందుకు జరుగుతుంది చెప్పమ్మా. ఇక ఏమాత్రం భయపడకు తల్లి. నేను నీ తండ్రి స్థానంలో నిలబడి నీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. నమ్మకాన్ని పెంచుకో, విజయం నీ సొంతం చేసుకో, ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప సందేశాన్ని అయితే ప్రసాదించారని నేను అనుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే మనం మన జీవితంలో ఏం జరగబోతోందో అని ఎప్పుడూ ఆలోచిస్తూ భయపడుతూ ఉంటాం. నా దగ్గర ఈరోజు ఒక చిల్లి గవ్వ కూడా లేదు, మరి జీ నా భవిష్యత్తును నేను ఎలా గడపగలను, ఎలా సంపాదించగలనని కొంతమందికి, అదేవిధంగా రాబోయే రోజులలో నాకు ఏదో జరిగిపోతుందనేటువంటి మనోవేదనతో కొంతమంది ఉంటారు. అలాంటి బిడ్డలందరికీ ఈరోజు బాబా గారు ఏం చెప్తున్నారో తెలుసా? తల్లి, నీ జీవితాన్ని ఆ పుస్తకాన్ని రాసింది నేనమ్మా, నీ తలరాతను రాసింది నేను. నా బిడ్డవైన నీకు చెడెందుకు జరగనిస్తాను చెప్పు, చెడు రాతలు ఎందుకు రాస్తాను చెప్పు. ఒక్కసారి ఆ పుస్తకాన్ని తెరిచి చూడు. ఏం జరగబోతోందో అన్న భయంతో దానిని మూసేసి కూర్చున్నావు బిడ్డ. ఒక్కసారి చదివి చూడు, ఎంత అందంగా రాశానో నీకే అర్థమవుతుంది. నీ జీవితం ఎంత అద్భుతంగా ఉండబోతోందో నీకే తెలుస్తుంది. భయపడకుండా ఒక్కరోజు ధైర్యంగా అడుగు ముందుకు వేసి చూడు తల్లి, అన్ని విజయాలు నీ వాకిట ముందుంటాయి అని బాబాగారు ఈరోజు తన బిడ్డలకైతే చెప్తూ ఉన్నారండి. నిజమే కదండి, ఏదైనా ప్రయత్నిస్తే కదా మనకు తెలిసేది అది మనం చేయగలమా లేదా అని. మనం ఏది మొదలు పెట్టకుండానే అది నేను చేయలేను అంటే ఎలా? అది మీరు చేయగలిగినదే. ఎందుకంటే బాబాగారు తన బిడ్డలను ఎంతో శక్తి సామర్థ్యాలతో, ధైర్య సాహసాలతో కిందకు పంపారు. ఆ విషయాన్ని మనం మర్చిపోతూ ఉన్నాం. మనం సాధించలేనిదంటూ ఏదీ లేదు. ఏ పనైనా సరే ముందు మొదలు పెట్టాలి, మొదలుపెట్టి దానిని సాధించాలి. సాధించే క్రమంలో ఎన్నో అపజయాలు ఎదురవుతూ ఉంటాయండి. కానీ వాటన్నింటినీ మనం పట్టించుకోకూడదు. వాటినే మనం మెట్లుగా మార్చుకుని చివరికి మన లక్ష్యాన్ని చేరాలి.
అదే ఈరోజు బాబాగారు తన బిడ్డలకు చెప్తున్నారు. మీ జీవితం అనే పుస్తకంలో ఎంతో అందమైనటువంటి భవిష్యత్తు ఉంది. దానిని మీరు చూడకుండా ఈ రోజు వరకు బాధపడుతూ ఉన్నారు. ఇంకెప్పుడు అలా ఉండకూడదని బాబాగారు అంటూ ఉన్నారు. ఈ సందేశం విన్న ఏ బాబా బిడ్డ కూడా ఇక ఎప్పుడూ బాధపడొద్దండి. నా భవిష్యత్తు ఎలా ఉండబోతోంది అనేటువంటి నిరుత్సాహం మీకొద్దు. మీ జీవితం చాలా బాగుండబోతోంది. ఎంతో అద్భుతమైనటువంటి భవిష్యత్తు బాబాగారు మీకోసం రాసి ఉన్నారు. ఇదే ఈరోజు తన బిడ్డలకు బాబాగారు చెప్తూ ఉన్నారు. ఎప్పుడూ అధైర్యంగా ఉండొద్దు, ప్రశాంతంగా ఉండండి. ఆ తండ్రి మీరు ఏది కోరుకుంటే అది మీకు ప్రసాదిస్తారు. సరేనా అండి? ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. బాబాగారి సందేశం మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.